అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ వర్ణి శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. సందర్భంగా ఏబీవీపీ వర్ణి కార్యదర్శి దర్శనం ప్రవీణ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పేరుతో విద్యార్థులను నరక యాతనగా హింసిస్తున్నారు. ఏదైతే బాసర ట్రిపుల్ IT Swathi Priya ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. విద్యార్థిని ఆత్మహత్యపైన న్యాయ విచారణ జరిపించి కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనగా ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని ఏబీవీపీ విద్యార్థి నాయకులు శాంతియుతంగా నిరసన చేసిన విద్యార్థి నాయకులపైన అక్కడ ఉన్న సిఎస్ఓ రాకేష్ సెక్యూరిటీ సిబ్బందిని ఉసిగొల్పి విద్యార్థి నాయకులపై తీవ్రంగా దాడి చేయించడం జరిగింది. ఈ దాడిని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తోందని అన్నారు. దాడిలో తీవ్రంగా గాయపడిన విద్యార్థి నాయకుడు ప్రాణాపాయ స్థితిలో ఐసీయూలో చికిత్స పొందుతున్నాడు. విద్యార్థిని ఆత్మహత్యపై కనీసం స్పందించని రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి నాయకులపైన దాడి చేసిన సిబ్బంది వత్తాసు పలికి విద్యార్థి నాయకులపై అక్రమంగా కేసులు బనాయించడం సిగ్గుచేటు. బాసర ట్రిపుల్ ఐటీలో జరుగుతున్న ఆత్మహత్యలకు ప్రభుత్వమే బాధ్యత వహించి విద్యార్థిని కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తోంది. కార్యక్రమంలో పవన్ హర్ష, ఈశ్వర్, అనిల్, ఆకాష్ తదితర కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
వర్ణి శాఖలోని సీఎం రేవంత్ రెడ్డి యొక్క దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న సోమవారం రోజు ట్రిపుల్ ఐటీలోని ఒక ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి స్వాతి అనే అమ్మాయి సూసైడ్ కారణం జరిగింది. అయితే ఏబీవీపీ నాయకులు అక్కడికి వెళ్ళి అక్కడ ప్రశ్నించడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి సిఎస్ఓ రాకేష్ గారు, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ ఏబీవీపీ నాయకులపైన దాడి చేయడం జరిగింది. కావున ఆ దాడిపై దాడి జరిగినటువంటి విద్యార్థి నాయకులకు ఒక అతనికి చాలా గాయాలయ్యి చాలా చావు బతుకుల్లో ఉండడం జరిగింది. కావున ఈ సీఎం రేవంత్ రెడ్డికి ఒకటే అడుగుతా ఉన్నాను, గత ప్రభుత్వం ఉన్నప్పుడు దొంగతనాన్ని వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి నువ్వు ఇప్పుడు ట్రిపుల్ ఐటీకి ఎందుకు రాక?